నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట తెలంగాణ తల్లి విగ్రహానికి బీఆర్ఎస్ శ్రేణులు పాలాభిషేకాన్ని చేశారు. గతంలో మేధావులు, కళాకారులు రూపొందించిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మార్చేస్తారని మండిపడ్డారు. తెలంగాణ ఆడబిడ్డలను అవమానించారంటూ వారు పాత తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు తెలంగాణ తల్లి విగ్రహాలకు పాలాభిషేకం, పంచామృత అభిషేకాలు నిర్వహించారు. తెలంగాణ తల్లి దివ్య స్వరూపాన్ని కోట్లాది గుండెల నుంచి చెరిపేయాలనుకోవడం రేవంత్ అవివేకమన్నారు. తెలంగాణ తల్లి పేరిట కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించారని, ఇది కోట్లాది ప్రజలను అవమానించడమే అని బీఆర్ఎస్ శ్రేణులు మండిపడ్డారు.
కొత్త విగ్రహం వద్దురా, పాత విగ్రహం వద్దురా. జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి కేటీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గువ్వల బాలరాజ్ గారి నాయకత్వం.